గొర్రెల కాపరులను దుర్భాషలాడుతూ చిత్రహింసలకు గురి చేస్తున్న ఎఫ్బీఓను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ రాస్తారోకో చేపట్టిన గొర్రెల కాపరులు. మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలోని రహదారిపై రాస్తారోకో చేపట్టిన గొర్రెల కాపరులు భారీగా స్తంభించిన రాకపోకలు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫారెస్ట్ అధికారులు వేధింపులు అధికమయ్యాయి. పశువులను అడవిలో మేపేందుకు వెళుతుంటే అటవీశాఖ బీట్ ఆఫీసర్ అయిన లాల్ బాయ్ మమ్మల్ని బూతులు తిడుతూ దాడికి పాల్పడ్డాడని, తక్షణమే ఆమెను సస్పెండ్ చేయాలని, అడవిలో మేతకు పశువులను అనుమతించాలని డిమాండ్ చేశారు.
ఏ బాబా, నీ బాధ మనది. 50 అంతా ఒకటే మన కారు.